ఎన్నో దశాబ్దాల నాటి మన హిందువుల కల నెరవేరబోతుందండి. అదే మన అయోధ్య రామాలయం. అయోధ్య రామాలయానికి మనకి ముహూర్తం అన్నది ఖరారైపోయిందండి. అది కూడా జనవరి ఇరవై రెండో తారీఖు. చాలా దివ్యమైన ముహూర్తం. ఈ ముహూర్తంలో ఏ రామాలయం అయినా సరే ప్రతిష్ఠించాలని కంపల్సరీ చాలా మంది కోరికగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకన్నా గొప్ప ముహూర్తం లేదు కాబట్టి. ఎందుకంటే పెద్ద రా పెద్ద అయోధ్య రామాలయాన్నే నిర్మిస్తున్నారు ఆ రోజు, అదే రోజు విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి మనం కూడా మన ఊర్లో విగ్రహ ప్రతిష్ఠ చేద్దాము అన్న సంకల్పంతో ఉంటూ ఉంటాం. కానీ అప్పటికప్పుడు రెడీగా అయితే విగ్రహాలు ఎక్కడ దొరకవు. కానీ మన భారత శిల్ప నిలయం ప్రత్యేకతే అదే. ఇక్కడ అయితే మనకి అవైలబుల్ గా ఎన్నో రకాల ఆ రాముల వారి విగ్రహాలు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అవేంటో మనం ఒకసారి చూసేద్దాం. చాలా డిఫరెంట్ వెరైటీ మెటీరియల్ లో అయితే ఉన్నాయండి. మీరు ఫస్ట్ మనం చూస్తున్నది అయితే ఇది చాలా ప్రీషియస్ మార్బుల్ తో అయితే తయారు చేశారు. అది కూడా వియత్నాం మార్బుల్ వస్తుంది. ఆ ఇది కూడా మనకి టూ ఫీట్ పైనే ఉన్నదండి. చాలా అద్భుతంగా అయితే మూర్తులను అయితే తీర్చిదిద్దడం జరిగింది. దానితో పాటుగా మకరానా మార్బుల్ అండి. మకరానా మార్బుల్ కూడా చాలా బ్యూటిఫుల్ గా చెక్కడం జరిగింది. డిజైన్ గానీ ప్రతిదీ చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారండి. ఇది కూడా టూ అండ్ హాఫ్ ఫీట్ లో అయితే మనకి వచ్చేసింది. ఆ రాముల వారి మూర్తులు అయితే చాలా చక్కగా చెక్కబడి ఉన్నారు. ఇక్కడ కనబడుతున్న రామలక్ష్మణ సీతా సమేత విగ్రహాలు అయితే మనకి వచ్చేసి చాలా స్పెషాలిటీ ఉందండి. శాలిగ్రామ శిలతో అయితే తయారు చేశారు. ఇవి కూడా మనకి భారత శిల్ప నిలయంలో అవైలబుల్ గా ఉన్నాయి. రెడీ టు షిప్ అండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే మనకి కావాలంటే అయోధ్య ముహూర్తానికే కావాలన్నా సరే మనకి అందుబాటులో ఉన్నాయి. మీరు కావాలంటే మా వాట్సాప్ నంబర్ కి కాల్ చేయొచ్చు. లేదు అంటే డైరెక్ట్ గా భారత శిల్ప నిలయానికి కాతేరు వచ్చి ఇక్కడ దగ్గరుండి చూసుకుని మరి రెడీ టు షిప్ అయితే చేసుకోవచ్చండి. ఇవి అవైలబుల్ గా ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. మనం ఎక్కువగా సీతారామ లక్ష్మణ సమేత విగ్రహాన్ని చూస్తూ ఉంటాం. దానితో పాటుగా మనకి భారత శిల్ప నిలయంలో పట్టాభిషేకంతో ఉన్న సీతారాముల విగ్రహాలు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా అందంగా అయితే చెక్కడం జరిగింది. పట్టాభిషేకంతో పాటు మనకి సీతా సమేత రాముల వారు అయితే ఇక్కడ ఉండడం జరిగింది. అది కూడా మనకి కాంచీపురం కృష్ణశిలలో అయితే దీన్ని చెక్కడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. అండ్ దానితో పాటుగా డిజైన్ కూడా ఈ కాంచీపురం కృష్ణశిలలో డిజైన్ కూడా చాలా ఎలివేట్ చేస్తూ దీన్ని చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. దానితో పాటుగా పట్టాభిషేకం రాముల వారితో పాటుగా మనకి సీతా లక్ష్మణ సమేత రాముల వారు కూడా ఉన్నారు. అండ్ దానితో పాటుగా యాజ్ యూజువల్ మనకి ఎప్పుడు హనుమంతుడు వారు కంపల్సరీ ఉంటారు కాబట్టి హనుమంతుల వారిని కూడా ఈ సెట్ లో అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ దానితో పాటు మనకి కాంచీపురం కృష్ణశిలే కాకుండా గౌరీపట్నం కృష్ణశిల కూడా అవైలబుల్ గా ఉందండి. అది కూడా మనకి చాలా అందంగా అయితే తీర్చిదిద్దారు. మొత్తంగా మనకి సీతా లక్ష్మణ సమేత రాముల వారితో పాటుగా ఆంజనేయ స్వామి వారు కూడా ఈ సెట్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది మీకు ఎప్పుడు కావాలన్నా రెడీ టు షిప్మెంట్ అయితే ఉంది, అవైలబుల్ గా ఉంది. వచ్చి మీరు కావాలి అంటే ఆర్డర్ అయితే తీసుకోవచ్చు. చాలా తక్కువ వ్యవధిలో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది.